LS Telugu TV, సామాన్యుని గళం.
రేయ్. ఏ, అది వచ్చినప్పుడు, అందరు వచ్చినప్పుడు.
మూత ముంగలు బాగుంటాయి.
Short, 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 short. ఈడ, ఈడ.
టేస్ట్ ఇంకా నురగ కూడా ఇస్తాను.
ప్లీజ్. గమ్ ప్రాబ్లమ్స్ ఉంటే ఎంచుకోండి గమ్ ఎక్స్‌పర్ట్.
జిల్లా కేంద్రంలో మహేశ్వరి థియేటర్లో మన శంకర వరప్రసాద్ పండగకు వస్తున్నారు సినిమాని ప్రేక్షకులు చూస్తున్నారు, చూసి వచ్చారు. వాళ్ళ స్పందన ఏ విధంగా ఉంది, సినిమా ఎలా ఉందని ఓసారి అడిగి తెలుసుకుందాం. సినిమా ఎలా ఉంది?
మంచి ఫ్యామిలీ సినిమా, మంచి స్టోరీ, ఖతర్నాక్ సినిమా. ఫ్యామిలీతో చూడొచ్చు. ఫుల్ ఎంజాయ్. ఫుల్ అదిరిపోయింది. పండుగ కలర్‌ఫుల్‌గా ఉంది.
Super, super, super.
Venky Chiranjeevi full entertainment, full comedy, full entertainment.
Blockbuster మా అన్నది. ఈ సంవత్సరం సంక్రాంతికి ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యామిలీ మొత్తం కుటుంబంతో సహా వచ్చి అందరూ చూడొచ్చు. చాలా చక్కటి సినిమా తీసిండు మా అన్న. ఫస్ట్ టైం మా అన్న ఇలాంటి సినిమా తీయడం. ఫ్యామిలీతో ఫుల్ ఎంటర్టైన్మెంట్ సినిమా, బ్లాక్ బస్టర్ మూవీ సంక్రాంతికి.
ఎక్స్పెక్టెడ్ వెంకీ ఎంట్రీ. చిరంజీవి అయితే చాలా అంటే కామన్ మ్యాన్ లాగా బాగా యాక్టింగ్ చేశారు. బ్లాక్ బస్టర్ హిట్ అండి.
సినిమా ఫ్యామిలీ మూవీ చాలా బాగుంది. కనెక్టెడ్ మంచి మూవీ.
గట్టిగా చెప్పు.
మెగాస్టార్ మూవీ చాలా బాగుంది. ఫ్యామిలీ సెంటిమెంట్ మూవీ. అందరు ఫ్యామిలీతో సంక్రాంతికి హంగామా చేసే మూవీలా ఉంది. చాలా హ్యాపీనెస్గా ఉంది సినిమా. Super hit.
ఎలా ఉంది? ఇక్కడ రా, ఇక్కడ రమ్మా. ఇక్కడ రా, ఇక్కడ రమ్మా. ఎలా ఉంది సినిమా?
మూవీ చాలా బాగుంది అన్నది. సంక్రాంతికి సూపర్ బంపర్ హిట్, బ్లాక్ బస్టర్.
ఎలా ఉంది?
Super megastar bumper hit Sankranti.
ఇక్కడ
Sankranti blockbuster movie.
Cinema ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
చెన్నై వెళ్ళిద్దండి, చెన్నై వెళ్ళిద్దండి.
ఎవరు యాక్షన్ బాగుంది?
సూపర్.
సినిమా ఎలా ఉంది?
LS Telugu TV, సామాన్యుని గళం.